ఇప్పటికీ కూడా రాష్ట్రంలోనూ దేశంలోనూ పోలీసులు, విచారణ సంస్థలు అక్రమంగా నిర్బంధించి ఒక వ్యవస్థీకృత హింసకు పాల్పడుతూ ఉన్నారు. డెఫినెట్లీ ఇవన్నీ కూడా ఒక అమానవీయ సమాజం వైపు తీసుకెళ్తాయి. సాక్షాత్తు సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. తాజాగా మన రాష్ట్రంలోనూ చూస్తూ ఉన్నాం, పక్క రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం, దేశంలో చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. పోలీసులు, విచారణ సంస్థలు అక్రమ నిర్బంధాలు, హింసించడం, ఇటువంటి వాటికి పోలీస్ స్టాప్ పడాలి అని చెప్పి 5 సంవత్సరాల కిందటే సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలకు క్లియర్ కట్గా కేంద్రానికి గానే ఆర్డర్స్ పాస్ చేశారు. సీసీటీవీ కెమెరాలు అన్ని చోట్ల నలువైపులా కనిపించే విధంగా ఏర్పాటు చేయాలి అని. కానీ ఎక్కడ అంటే మెజారిటీ చోట్ల సుప్రీంకోర్టు ఆదేశాలు అమలు కాలేదట. సుప్రీంకోర్టు దృష్టికి విషయం వచ్చేసరికి వాళ్ళే వాళ్ళ తీర్పు ఎంతవరకు అమలవుతుంది తెలుసుకునేకి ఈ కేసును మళ్ళీ పునః సమీక్షించారు సుప్రీంకోర్టు. పునః సమీక్షించి తాజాగా కేంద్రం మీద చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. మీరు న్యాయస్థానాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటున్నట్లున్నారు, మీరు చాలా లైట్ తీసుకుంటున్నట్లున్నారు. పోలీసులు, విచారణ సంస్థల్లో హింస అది ఒక వ్యవస్థీకృత హింస అవుతుంది, అది ఒక అమానవీయ సమాజం వైపు తీసుకెళ్తుంది. పోలీస్ కస్టడీలో హింస ఏంటి, బలవంతంగా నిర్బంధించడం ఏంటి, అక్రమంగా నిర్బంధించడం ఏంటి, పౌరుల స్వేచ్ఛను హరించి వేయడం ఏంటి, ఇటువంటివి నివారించాలనే కదా సీసీటీవీ ఫుటేజ్, సీసీటీవీ కెమెరాలు అన్ని చోట్ల ఏర్పాటు చేయమనింది. చాలా చోట్ల ఇది అమలు కాకపోతే కేంద్రం ఏం చేస్తున్నారు, ఇది ఎంతవరకు అమలు అవుతుంది, ఏంటి, ఇలా దీనికోసం మీ సమ్మతి ఏంటో తెలియజేయండి అని చెప్పి కేంద్రం అడిగితే కనీసం కేంద్రం వాళ్ళ అభిప్రాయం కూడా చెప్పకపోవడం ఏంటి, ఇది కేంద్రం సుప్రీంకోర్టును లైట్ తీసుకుంటున్నట్లు కాదా అని కేంద్రం మీద సీరియస్ అయితే సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా లేదు లేదు మేమేం లైట్ తీసుకోవడం లేదు, డెఫినెట్లీ మేము మీకు ఒక అఫిడవిట్ దాఖలు చేస్తాం, దీని మీద అన్ని రాష్ట్రాలను కూడా మానిటర్ చేస్తాం, వ్యవస్థీకృత హింసకు మేము వ్యతిరేకం అని చెప్పి ఆయన కూడా చెబుతూ వచ్చారు. పోలీసులు, విచారణ సంస్థలు అక్రమంగా నిర్బంధించడం, హింసించడం ఇటువంటి వాటికి పోలీస్ స్టాప్ పడాల్సిందేనని సుప్రీంకోర్టు తాజాగా మరొకసారి కూడా వ్యాఖ్యలు చేశారు. సో మరి అయినా కూడా విచారణ సంస్థలు కానీ పోలీసులు కానీ వాళ్ళ తీరు మార్చుకోవడం లేదు. మరి ఎన్నిసార్లు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసినా ఎందుకు విచారణ సంస్థలు పోలీసులు పట్టించుకోవడం లేదు? ఆ పాయింట్ దగ్గర సుప్రీంకోర్టు ఆలోచించాల్సిన అవసరం ఉందేమో. మరి ఇంక ఎలాంటి చర్య, కొన్ని కఠిన చర్యలు అయితే కొన్నిసార్లు న్యాయస్థానాలు కూడా తీసుకోవాలి ఈ వ్యవస్థల మీద.
ప్రతిసారి పోలీసులు విచారణ సంస్థలు వాళ్ళు చెప్పినట్టు వదిలేసుకుంటూ పోతే ఎట్లా కుదురుతుంది? ఇట్లనే ఏది దేకరు, చివరికి సుప్రీంకోర్టును కూడా దేకకపోతే ఇక మనం ప్రజాస్వామ్యం, చట్టాలు, రాజ్యాంగం గురించి మాట్లాడుకోవడానికి ఏమి మిగిలి ఉంటాయి చెప్పండి.